విజయవాడ రైల్వే స్టేషన్లో రద్దీ తగ్గించి ప్రయాణికుల్ని వేగంగా గమ్యస్థానాలకు చేర్చేలా రైల్వే శాఖ సరికొత్త ప్రణాళికలు రూపొందించింది. పెరిగిన రాకపోకలకు అనుగుణంగా విజయవాడ శివార్లలో శాటిలైట్ స్టేషన్లు అభివృద్ధి చేస్తోంది. ఇప్పటికే గుణదల, రామవరప్పాడులో శాటిలైట్ స్టేషన్లు అభివృద్ధి చేయగా అదే తరహాలో రాయనపాడు స్టేషన్ను తీర్చిదిద్దింది. ప్రధాన స్టేషన్ల తరహాలోనే సదుపాయాలు కల్పిస్తోంది.
విజయవాడ రైల్వే స్టేషన్ మీదుగా రాకపోకలు జరిపే వారి సంఖ్య రోజురోజుకు పెరుగుతోంది. స్టేషన్లో పది ప్లాట్ఫామ్లు ఉండగా వీటి పెంపునకు అవకాశాలు లేవు. స్టేషన్ విస్తరణకు అవకాశాలు లేక తరచూ రైళ్లను శివార్లలోనే గంటల తరబడి నిలిపేస్తున్నారు. అత్యవసర పనులపై వచ్చిన వారికి ఇబ్బందులు తప్పడం లేదు. సమస్యకు పరిష్కారం చూపేలా ప్రధాన స్టేషన్కు వచ్చే రైళ్లను శివారు ప్రాంతాల మీదుగా నడిపేందుకు ప్రణాళికలు రూపొందించారు. చెన్నై, బెంగళూరు, హైదరాబాద్ తరహాలో విజయవాడ శివారు ప్రాంతాల్లో శాటిలైట్ రైల్వే స్టేషన్ల అభివృద్ధికి రైల్వే శాఖ శ్రీకారం చుట్టింది. ఇప్పటికే గుణదల, రామవరప్పాడు శాటిలైట్ స్టేషన్లు నిర్మించగా అదనంగా రాయపాడును శాటిలైట్ స్టేషన్గా అభివృద్ధి చేశారు.
రాయనపాడు శాటిలైట్ రైల్వే స్టేషన్ను అధికారులు అందుబాటులోకి తెస్తున్నారు. ప్రస్తుతం చూస్తే కనుక ఇటు హైదరాబాద్ నుంచి విశాఖపట్నం రూట్లో వెళ్ళేటటువంటి రైళ్లు స్టేషన్ మీదుగా మళ్లించనున్నారు. విజయవాడ రైల్వే స్టేషన్కు వెళ్లకుండానే రాయనపాడు శాటిలైట్ రైల్వే స్టేషన్ వద్దే రైళ్లు ఆగనున్నాయి. ఇక్కడ నుంచి దిగిన తర్వాత ఇక్కడ నుంచి సిటీలోకి వెళ్లేందుకు రవాణా సదుపాయాలను అధికారులు ఏర్పాటు చేయనున్నారు. దీనివల్ల ఇటు విజయవాడ రైల్వే స్టేషన్ పై నడిపేటటువంటి రైళ్ల సంఖ్య పెంచడంతో పాటు అదేవిధంగా రద్దీ కూడా తగ్గించేలా అధికారులు అయితే చర్యలు తీసుకుంటున్నారు.
పన్నెండు కోట్లకు పైగా వెచ్చించి రాయనపాడు స్టేషన్ను అధునాతన హంగులతో తీర్చిదిద్దారు. ఇది ఎయిర్పోర్టా లేక రైల్వే స్టేషనా అని ఆశ్చర్యపోయేలా సొబగులు అద్దారు. స్థానిక సంస్కృతి సంప్రదాయాలకు పెద్దపీట వేసేలా కొండపల్లి బొమ్మల చిత్రాలతో స్టేషన్ ముఖద్వారాన్ని ఆకర్షణీయంగా మార్చారు.
ఈ రాయనపాడు స్టేషన్ అనేది ఏంటంటే it will serve as an effective bypass. It will reduce the congestion at Vijayawada. That is the main purpose. Since it is being used as bypass of Vijayawada, it is being developed on par with Vijayawada railway station status. దీనివల్ల ఏంటంటే చాలా ట్రైన్స్ విజయవాడ టచ్ అవ్వకన్నా రాయనపాడు మీదుగా వెళ్తుంది. మీకు రాయనపాడు అనేది ఓన్లీ నైన్ కిలోమీటర్స్ కాబట్టి మీకు ఏముండదు, మంచి రోడ్డు ఫెసిలిటీస్ ఉన్నాయి. ప్రజలు ఆ స్టేషన్ ఉపయోగించుకోవడానికి చాలా ఇంట్రెస్ట్ చూపిస్తారు, అంత చక్కగా ఉంటుంది.
రాయనపాడును గ్రీన్ ఎనర్జీ స్టేషన్గా తీర్చిదిద్దుతున్నారు. మొత్తం సౌర విద్యుత్తో లైట్లు వెలిగేలా రూఫ్ టాప్ పై సోలార్ పలకలు అమర్చారు.
ఈ విద్యుత్ బిల్లులను, విద్యుత్ భారాన్ని తగ్గించేందుకు రైల్వే శాఖ సరికొత్త ఆలోచనలు చేస్తుంది. రైల్వే స్టేషన్ల వద్ద సాంప్రదాయ విద్యుత్ ఉత్పత్తి చేయడం, వాటిని వినియోగించడం చర్యలకు శ్రీకారం చుట్టింది. వీటిని ప్రస్తుతం నిర్మిస్తున్నటువంటి ఈ శాటిలైట్ రైల్వే స్టేషన్లో ప్రత్యేకంగా సోలార్ ప్యానెల్ను ఏర్పాటు చేస్తుంది. దీని ద్వారా రాయనపాడు రైల్వే స్టేషన్ మొత్తానికి కూడా సరిపోయే విధంగా ఆ కెపాసిటీతో వీటిని నిర్మిస్తూ ఉన్నారు. ప్లాట్ఫామ్ల పైన వెయిటింగ్ హాళ్ళు, అలాగే విశ్రాంతి గదులు, బయట లైటింగు తదితర అన్ని చోట్ల కూడా ఎల్ఈడి లైట్లను ఏర్పాటు చేసి తక్కువగా విద్యుత్ వినియోగించేలా తగిన ఏర్పాట్లు అయితే చేస్తూ ఉన్నారు.
రాయనపాడును శాటిలైట్ స్టేషన్గా మార్చడంతో ప్రయాణ కష్టాలు తీరుతాయని ప్రయాణికులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
స్టేషన్ మాత్రం చాలా బాగుంది సార్, చాలా నీట్గా డెవలప్ చేస్తున్నారు. అంతా హైబ్రిడ్గానే ఉంది మొత్తం అంతా. ఒకప్పుడు విజయవాడ అంటే అక్కడే మొత్తం క్లమ్జీగా ఉండేది, దానికి ఇంకోటి అటాచ్డ్ సేమ్ ఈక్వల్గా అలాంటి దానికన్నా ఎక్కువ ఫెసిలిటీతో వస్తుంది ఇప్పుడు ఇంకా.
ఇంతకు ముందు కన్నా ఇప్పుడు స్టేషన్ చాలా డెవలప్ అయింది, బాగుంది, అన్ని సదుపాయాలు కూడా మంచిగా ఉన్నాయి.
ఈ స్టేషన్ కూడా ఇంతకుముందు అంత మంచిగా ఉండేది కాదు, ఇప్పుడు చాలా డెవలప్ చేశారు. అంతా బాగుంది. కూర్చోడానికి కానీ, వెయిటింగ్ హాల్ కానీ, వాష్ బేసిన్స్ కానీ అన్నీ క్లీన్లీనెస్గా నీట్గా అంతా బాగా చేశారు.
రాయనపాడు మీదుగా ప్రస్తుతం కొన్ని రైళ్లను నడుపుతుండగా భవిష్యత్తులో మరిన్ని సర్వీసులు ఈ రూట్లో మళ్లించి నడిపేలా ప్రణాళికలు సిద్ధం చేశారు.
రాయనపాడు రైల్వే స్టేషన్లో దిగే ప్రతి ప్రయాణికు కూడా అన్ని రకాలుగా సదుపాయాలు ఏర్పాటు చేసేలా అధికారులు ప్రత్యేకంగా చర్యలు తీసుకుంటూ ఉన్నారు. అతి త్వరలోనే ఎక్కువ సంఖ్యలో రైళ్లు ఇక్కడ నుంచి నడిపాలని ప్రయత్నిస్తున్నటువంటి అధికారులు ప్రత్యేకంగా దృష్టి పెట్టి ఈ మేరకు తగిన చర్యలు తీసుకుంటూ ఉన్నారు. రాయనపాడు రైల్వే స్టేషన్ నుంచి కెమెరామ్యాన్ సోమేశ్తో కలిసి వెంకటరమణ, ETV news, విజయవాడ.